స్వార్థ ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాజాన్ని విడగొడుతుందని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నిప్పులు చెరిగారు. తాడేపల్లిలోని అపార్ట్మెంట్లో సోమవారం బ్రేక్ఫాస్ట్ విత్ లోకేష్ కార్యక్రమం జరిగింది. Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ తో లోకేష్ ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. మంగళగిరి అభివృద్ధికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని, కానీ ఇప్పటి వరకు నియోజకవర్గాన్ని ఎవరూ అభివృద్ధి చేయలేదని ఆందోళన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే భవిష్యత్తు జనాభాని దృష్టిలో ఉంచుకొని నియోజకవర్గం రూపురేఖలను మారుస్తామని భరోసా ఇచ్చారు. వైసీపీ అల్లర్లు సృష్టించడానికి సిద్ధంగా ఉంటుందని, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అప్రమత్తంగా వ్యవహరించాలని లోకేష్ సూచించారు.
1995లో అక్కడి నుంచి ఈరోజు భారతదేశంలోనే ఎకనామిక్ యాక్టివిటీలో 4వ స్థానానికి మనం తీసుకొచ్చాం. భవిత ఏంటని ఆలోచించాం. 5 కోట్ల ఆంధ్రులు ఆనాడు ఒప్పించి అమరావతి రాజధాని, ఇప్పటికీ చిన్న రాష్ట్రమయం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేదానికి నేను సిద్ధంగా లేను. అయింది, మాస్టర్ ప్లాన్ అయింది, రోడ్ పనులు వేగవంతంగా స్టార్ట్ చేశాం. పెమ్మసాని గారు కూడా అంటా ఉన్నారు, ఆయన ఒక ఇల్లు కట్టుకున్నారు, ఇప్పటికీ అవ్వలేదు. స్టార్ట్ అవ్వాలి అన్న ఆలోచనతో 1కి 10 సార్లు ప్రతి డిజైన్ రివ్యూ చేశాం. సమయం ఆ ఒక్క అవకాశం మాయలు పడి మనందరం మోసపోయాం. ఈరోజు ఆంధ్ర 3 రాజధానులు, 3 ముక్కలు ఆటలాడారు. పీపీఏ రద్దు చేశారు. 2 రూపాయల 50 పైసలకి వచ్చే కరెంట్ ఒకటి, ఎయిమ్స్ కి కనీసం వాటర్ కనెక్షన్ ఇవ్వలేదు. వాటర్ కనెక్షన్ విశాఖపట్నానికి రావాల్సిన అనేక పరిశ్రమలు పక్క రాష్ట్రాలకి తరిమేస్తున్నారు. మొన్న ఎన్నికల్లో కులం వాడారు, ఈ ఎన్నికల్లో ఏకంగా పేదవాళ్ళకి పెత్తందారు మధ్య యుద్ధం అంటున్నాడు. నేను పొద్దున్న పూట ఇట్లా అపార్ట్మెంట్ బ్లాక్ లో మీటింగ్ పెట్టుకున్నాను. ఇది 6వ రోజు, 6వ మీటింగ్. వైకాపా పార్టీ వాళ్ళు ఇది చూపించి పెత్తందారులతో మీటింగ్ అంటున్నారు. అంటే చూడండి ఎలా సమాజాన్ని విడగొడుతున్నారు, వర్టికల్ గా స్ప్లిట్ చేస్తున్నారు. అంటే అపార్ట్మెంట్లు ఓట్లు వద్దా వాళ్ళకి? అంటే చూడండి ఎట్లా తయారైంది. అంటే సమాజాన్ని విడగొట్టాలా, విడగొట్టి రాజకీయ ప్రయోజనాలు కావాలి తప్ప అభివృద్ధి చేద్దాం, ఉద్యోగాలు కల్పిద్దాం అనే ఆలోచనలో మటుకు ఈ ప్రభుత్వం లేదు.
మా మంగళగిరికి అద్భుతమైన అవకాశం ఉంది అభివృద్ధి చెందడానికి. రాజధాని స్పిల్ ఓవర్ ఎఫెక్ట్ మొత్తం మంగళగిరి నియోజకవర్గానికి వస్తుంది. గత 25 సంవత్సరాలుగా రెండు కుటుంబాలు మంగళగిరిని పరిపాలిస్తున్నాయి. 10 సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు గారు, 5 సంవత్సరాలు కాండ్రు కమల గారు, మరొక 10 సంవత్సరాలు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేలుగా పరిపాలించారు. కానీ మంగళగిరిలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. 2014లో చంద్రబాబు నాయుడు గారు పనులు చేయాలంటే ఇక్కడున్న ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కోర్టుకు వెళ్ళేవారు, స్టేలు తీసుకొచ్చి ఇబ్బంది పెట్టేవారు, పనులు జరిగించేవారు కాదు. తర్వాత ఆయన మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఒక్క డ్రైనేజ్ లేదు. ఈరోజు మన ప్రాంతంలో అపార్ట్మెంట్ బ్లాక్స్ విపరీతంగా వచ్చేసినాయి. కనీసం ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ లేవు, డ్రైనేజ్ లేదు. అన్ని మనం ఈ ఎఫ్లూయెంట్ అంతా మూసి నదిలాగా తయారై వెళ్ళి పంట కాలంలోకి వెళ్తున్నాయి. రైతులకి మనకి గొడవలు, రైతులు కూడా వచ్చి నన్ను కలిశారు. సో వాళ్ళు నేను చాలా స్పష్టంగా చెప్పాను, డ్రైనేజ్ పనులు పూర్తి చేస్తాం, ఈటీపీ ప్లాన్ పెడతాం, వాటర్ మొత్తం ట్రీట్ చేసిన తర్వాతనే పంట కాలంలో వదిలి పెడతాను కూడా నేను రైతులకు హామీ ఇస్తున్నా, మీకు హామీ ఇస్తున్నాను. రెండోది తాగునీరు, నీరు. పక్కనే కృష్ణమ్మ ఉంది, నీళ్ళు లేదు. ఆనాడు మంత్రి నారాయణ గారు తాడేపల్లి మున్సిపాలిటీకి ప్రత్యేక నిధులు కేటాయించి పనులు ప్రారంభించారు. కానీ ప్రభుత్వం అది కూడా ఆపేసింది. ఆనాడు మున్సిపాలిటీలో వాళ్ళకి మెజారిటీ ఉంది, పనులు చేయలేను. ఇప్పుడు అసలు వాళ్ళ ముందర తీసుకెళ్ళట్లేదు, అది కూడా ఆపేశారు. సో ఆ పనులు కూడా ప్రారంభించాలి. మేము మన ఆలోచన రాబోయే 20 సంవత్సరాలు ఎంత పాపులేషన్ ఉంటుందో బేరీ చేసుకుని దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఏర్పాటు చేస్తాం. మూడోది, మంగళగిరి నియోజకవర్గం మొత్తం తీసుకుని బ్లాక్ బేస్డ్ డెవలప్మెంట్, అంటే ఒక్కొక్క బ్లాక్లో మౌలిక సదుపాయాలు ఉండాలి, చిన్న పార్క్ ఉండాలి, దాని తర్వాత ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కానీ అంగన్వాడీ సెంటర్ ఈ బ్లాక్లో తీసుకోవాలి. దాని తర్వాత జోన్ బేస్డ్ డెవలప్మెంట్ తీసుకుంటే వాకింగ్ ట్రాక్స్ కానివ్వండి, పార్క్స్ కానీ అన్నీ చేయాల్సిన అవసరం ఉంది. సో ఒక పద్ధతి ప్రకారం మంగళగిరి డెవలప్ చేయాలనేది మా లక్ష్యం. రాబోయే రోజుల్లో ఎటు పక్కన ఎక్కువ గ్రోత్ వస్తుందో అది బేరీ చేసుకుని చేయాలనేది మా లక్ష్యం.
ఈ నియోజకవర్గం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచిన నియోజకవర్గం కాదు, అవునా? వారు కోరుకుంటే సరే, ఆయన మోడెస్ట్ హంబుల్ కాబట్టి బాబు గారు అని చెప్తున్నారు, అది వేరే విషయం. కానీ ఆయన కోరుకుంటే అత్యంత సేఫ్ సీట్స్ చాలా ఉన్నాయి.
ఇక్కడ ఈ విధంగా ఎంత కష్టపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఇంట్లో కూర్చున్న కార్యకర్తలు వెళ్ళి గెలిపించుకొని వచ్చేటువంటి ఉన్నాయి. ఇక్కడ ఎందుకు నిలబడ్డారు అంటే ఈ ప్రాంతంలో ఇంత డెవలప్ చేసినప్పుడు మీరందరూ వారిని నమ్మకంతో గెలిపించుకుంటారని చేశారు, పోటీ చేశారు. సరే, ఏదో బై మిస్టేక్ ఏదన్నా కానీ కారణాలు ఏమన్నా కానీ తప్పు జరిగింది. నెక్స్ట్ ఆయన ఇప్పుడు మీరు చూసారు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఒక కసితోటి వర్క్ చేస్తా ఉన్నారు. వారు చేయబోయేటువంటి కార్యక్రమాలు నెక్స్ట్ 5 సంవత్సరాల తర్వాత మీ ఊపిరి ఉన్నంత వరకు, ఆయన శ్వాస ఉన్నంత వరకు మీ ఇద్దరి బంధం ఇదే విధంగా పెనవేసుకుంటుంది. ఇక్కడి నుంచి ఆయన వెళ్ళరు, అది జరగబోయేది. కాకపోతే ఆయన మోడెస్ట్గా చెప్పాలి కాబట్టి అలా చెప్పారు. ఆయన ఎక్కడికి వెళ్ళరు, మీరే కోరుకుంటారు, మీరే రోడ్లు కట్టం పడి ఆయన ఎక్కడ గెలిపించుకుంటారు నెక్స్ట్ టైం నుంచి.